ఆస్వాదింతును నీ మాటల మకరందము.
వందనాలు. ముఖ్యంగా ఆశీర్వాదం గారికి మమ్మల్ని బలపరిచినందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు. Thank you.
నిత్య జీవము యేసే మన సత్య మార్గం. చూడండి ఎక్కడ యేసునందే నిత్య జీవము, యేసే మన సత్య మార్గము. ఆకాశము క్రిందన ఏ భువి అందున యేసునామమునందే రక్షణ నిజ నిరీక్షణ. యేసునామమునందే రక్షణ నిజ నిరీక్షణ. యేసునందే నిత్య జీవము, యేసే మన సత్య మార్గము. దేవునికి మహిమ కలుగును గాక.
గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవాతి దేవుడు సృష్టించిన సృష్టిలో ఈ సముద్రం ఎంత అద్భుతమో చూడండి. దేవుడు సముద్రం జలాలను ఆగిపోవును కాకంటే సముద్రం అక్కడ ఆగిపోయింది. ఆ సముద్రం మీద నడిచాడు మన యేసయ్య. ఆ సముద్రం మీదనే పేతురు నడిపించాడు యేసయ్య. ఒక చిన్న కోరస్ పాడదాము, పాడండి.
అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో పడి వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. జలములలో పడి వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. హల్లెలూయా. హల్లెలూయా. జై! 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 జై!